Welcome to Jana News. నేను మీ రచిత.
కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాడూరి శ్రీనివాస్ గుప్తా ఆధ్వర్యంలో శ్రీ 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 ప్రసన్న మహంకాళి దేవాలయ ఆవరణలో సంఘం కార్యకర్త సమావేశం నిర్వహించారు. నవంబర్ 2న వికారాబాద్ జిల్లా అనంతగిరి వనభోజనాలకు వెళ్లిన జామా ఖర్చు వివరాలను ప్రాజెక్టు చైర్మన్ చికోటి కరుణాకర్ వివరించి వనభోజనాలు విజయవంతమైనందుకు సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో షెడ్డు నిర్మాణ పనులను ఎలాంటి నిర్లక్ష్యం లేకుండా త్వరగా ప్రారంభించాలని సంఘం సభ్యులు ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. అమావాస్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం chairman Renigunta Srinivas, co chairman Arvapalli Srinivas ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగిని ఫర్నిచర్స్ అధినేత జగిని శ్రీనివాస్, అతిథిగా నాగరాజు హాజరయ్యారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో ముఖ్య పాత్ర వహించిన కర్ణాటి శ్రీనివాస్, పద్మావతి కుటుంబ సభ్యులను శాలువాలతో సన్మానించారు. సంఘ chief advisors MLC Boggarapu Dayanand Gupta, Uppala Srinivas Gupta, advisors LV Kumar, Manchukonda Surender Gupta, Bhima సత్యంలో షెడ్ నిర్మాణం గురించి సభ్యులకు దిశానిర్దేశం చేశారు. సంఘం సభ్యుల మధ్య సమన్వయం ఇంకా మెరుగుపడాలని, ప్రతి అంశాన్ని మినిట్ బుక్లో రాయాలని సూచన చేశారు. తొందరగా భూమి పూజ చేయాలని ఉపాధ్యక్షులు బొగ్గారపు వెంకటేశ్వర్లు సూచన చేశారు. అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి అధ్యక్షులు వాసు గుప్తాకు, సెక్రటరీ సత్తయ్యకు, నూతనంగా కోశాధికారి పదవి బాధ్యత చేపట్టిన వీరలింగంకు ధన్యవాదాలు తెలిపారు. అన్నప్రసాద వితరణలో భాగమైన దాతలందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దివ్య అనుగ్రహం, పరమేశ్వరుని కరుణా కటాక్షాలు సిద్ధించాలని కోరుకున్నారు.
కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ వాసుగుప్త గారికి, అదేవిధంగా సెక్రటరీ సత్యయ్య గారికి, ట్రెజరర్ శ్రీనివాస్ గారికి, రేణిగుంట శ్రీనివాస్ పాలక గారు, వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. వీరు గత 6 సంవత్సరాల నుంచి అన్నదానం నిర్వహిస్తున్నారు. చాలా బాగా నిర్వహిస్తున్నారు. వాళ్ళ కడుపు నిండా అన్నం పెడుతున్నారు. మనం సంపాదించేది ఎంత సంపాదించినా ఒక పూట భోజనం పెట్టినా అదే మనకు చాలా తృప్తి ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడు టెంపుల్లో షెడ్ కోసం అని చెప్పారు. దానికి కూడా నా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్న వితరణకు 10,000 డొనేషన్ ఇచ్చి అందరితో సభ్యులతో కలిసి కమిట్మెంట్ అయ్యాము, చేశాము, మంచిగా ఉన్నది. ఇంకా ముందు ముందు కూడా చేసే కార్యక్రమంలో పాల్గొని చేయగలుగుతామని ఆశిస్తున్నాను. శ్రీ మాత వాసవి మాత, ఇంకా శ్రీ మహంకాళి మాత, జై జై శ్రీరామ్.
ఈరోజు శుభదినం నిజంగా. ఎందుకంటే అమావాస్య రోజు అన్నదానం చేస్తే పితృదేవతలు హర్షిస్తారని చెప్పని మన పురాణంలో ఉంది, పెద్దలు చెప్తా ఉంటారు. అలాంటి బృహత్తర కార్యక్రమాన్ని గత 6 సంవత్సరాలుగా మా కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్విరామంగా ప్రతి నెల కూడా చక్కగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి మా కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మడూరి వాసు గారు, సెక్రటరీ గారు అత్తెం సత్తయ్య గారు, ట్రెజరర్ వీరలింగం గారు, అన్నప్రసాద కమిటీ చైర్మన్ రేణుకుంట శ్రీనివాస్ గారు, మా బుక్క రమేష్ గారు, ఇతర పెద్దలందరూ ఈరోజు చక్కగా అన్నప్రసాద వితరణలో కార్యక్రమంలో భాగం పంచుకున్నారు. ఈరోజు నిజంగా మా కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గారు, మరి ఈనాడు ఈ మహాకాళీమాత టెంపుల్ చైర్మన్ వజీర్ ప్రకాష్ గౌడ్ గారు హాజరు కావడం మాకు చాలా సంతోషం. ప్రతి నెల ఉప్పల శ్రీనివాస్ గారు టూరిజం మాజీ చైర్మన్ గారు వారు కూడా హాజరు కావడం మాకు చాలా సంతోషం. ప్రతి అమావాస్య రోజు సుమారుగా 400 నుంచి 500 మంది ఇక్కడ కడుపు నిండా భోజనం స్వీకరిస్తుంటే మా అందరికి కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. నిజంగా ప్రపంచంలో ఒక్కటే చాలు అనేది ఉంది. డబ్బు ఎంత వచ్చినా కూడా, బిల్డింగ్లు ఎన్ని వచ్చినా కూడా, బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉన్నా కూడా ఇంకా పెంచుకోవాలి, ఇంకా కావాలి, ఇంకా అంటారు. అన్నానికి మాత్రం ఇంకా చాలు అంటారు. అలాంటి గొప్పతనం అన్నం. మరి అన్నం అందరికీ పెట్టడం అంటే మా కళ్ళల్లో ఆనందం, సంతృప్తి మిగులుతూ ఉందని చెప్తూ, మరి గత 6 సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు నిర్విరామంగా. ఒక అన్నదానమే కాదు, అనేక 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 మంచి కార్యక్రమాలు మా వాసు గారు, సత్తయ్య గారు, వీరలింగం గారు ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఇక్కడ నిర్ణయం తీసుకున్నాము. ఈ మహాకాళి టెంపుల్లో 300 గజాల స్థలంలో చక్కటి షెడ్ నిర్మాణం కూడా మా టీం ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకొని దానికి కూడా ముందుకు పోతా ఉన్నాము. అందరికి కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ అందరు కూడా అలాంటి మంచి కార్యక్రమంలో భాగం పంచుకోవాలని కోరుకుంటూ అందరు కూడా ధన్యవాదాలు. Thank you.
ప్రతి అమావాస్య ప్రతి నెల అత్యంత వైభవంగా ఒక 400 నుండి 500 మందికి కడుపు నింపుతూనే ఉన్నాం. అంటే ఆకలి తీరుస్తూ ఉన్నాము. ఎన్ని డబ్బులు ఇచ్చినా ఇంకా కావాలంటారు, భోజనం మాత్రము కడుపు నిండగానే చాలు అంటారు. నిజంగా అది అద్భుతం, పరబ్రహ్మ స్వరూపం అంటారు దానికే. అది మేము ప్రత్యేకంగా ప్రతి నెల నిర్వహించుకుంటున్నాము. మా సభ్యులందరూ కూడా ఏకధాటిగా మంచిగా కలిసి కట్టుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి ఈరోజు ఇంకా మంచి రోజు ఏంటంటే లోపట శ్రీ ప్రసన్న మహంకాళి అమ్మవారి దేవాలయంలో ఒక దాదాపు 300 గజాల స్థలము మన ఆలయ చైర్మన్ వజీర్ ప్రకాష్ గౌడ్ గారు మనకు ఒక షెడ్డు నిర్మాణం చేసుకోండి అని మనకు చెప్పారు. దానికి అందరూ కూడా ఏకగ్రీవంగా దాన్ని ఆమోదించడం చాలా గర్వించదగ్గ విషయం. దాంట్లో ముఖ్యంగా మన టీం అంతా కూడా ఈ మంచి కార్యక్రమం అని అందరూ ముందుకొచ్చి ఆమోదించినందుకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఈ మంచి కార్యక్రమం మేము చేస్తున్నాము అని తెలియగానే బాలశ్యామ్ అని వాళ్ళ ముగ్గురు, ఇద్దరు పాపలు ఒక బాబు, వాళ్ళ శాలరీలో నుంచి 5-5 థౌజండ్ మనకు ఇమ్మీడియట్ రాశారు. అన్న ద్వారా మనకు తెలియజేశారు. వాళ్ళు ఈరోజు రాలేదు.
కానీ మేము మా ఫస్ట్ శాలరీ రాగానే ఆ 5,000 మేము ఈ షెడ్డు నిర్మాణానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నామని ప్రత్యేక బాలశ్యామ్ అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఎల్వి అన్నగారు కూడా ముందరకు వచ్చారు. విశిష్ట గోల్డ్ అన్నగారు 1 lakh rupees కూడా డొనేట్ చేశారు. మళ్ళీ భీమా సత్యం అన్నగారు అయ్యప్ప సేవా సమితి ద్వారా కూడా 1 lakh rupees ఇప్పిస్తా అన్నాడు. మరి మన ముఖ్యంగా ఏంటంటే మన ఎమ్మెల్సీ దయానంద్ అన్నగారు కూడా 51,000 రూపాయలు దీనికి డొనేట్ చేస్తానన్నారు. ఇంకా ముందు ముందు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. ఆ షెడ్ నిర్మాణం అయిన తర్వాత చాలా మందికి ఉపయోగపడుతుంది, చాలామంది భక్తులకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మన ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలంటే ఇక్కడ ఒక ప్లేస్ లేదు. అప్పుడు ఇప్పుడు ఈ షెడ్ నిర్మాణం చేసుకున్న తర్వాత ఆలయ చైర్మన్ కూడా మనకు ఒప్పుకున్నాడు. మీ ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా హ్యాపీగా చేసుకోండి, సంతోషంగా చేసుకోండి, కలిసికట్టుగా చేసుకోండి అని మనకు మంచి మాట కూడా చెప్పారు. దానికి అందరం కూడా ఆమోదించి ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకున్నాం. ఇంకా ఫ్యూచర్లో కూడా అంతా కలిసికట్టుగా ఉండి మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని మన ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా.
జై వాసవి. ఆర్యవైశ్య సంఘం స్థాపించి 7 సంవత్సరాలు అయింది.
ఇలా 5 మంది అడ్వైజర్లు వచ్చారు.
ఇప్పటికీ నిర్విరామంగా ప్రతి నెల అమావాస్య అన్నదానం నడుస్తున్నది. ఇక ముందు కూడా రెగ్యులర్గా అన్నదానం నడుస్తుంది.
కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమావాస్య అన్నప్రసాద వితరణ కార్యక్రమము అంగరంగ వైభవంగా జరిపించడం జరుగుతుంది.
తీసుకో, అందరు తీసుకో, నేను లెక్క. ఇవాళకి 20,000, ఆయనకి 20,000.
మినిమం 500 నుంచి 1000 మందికి అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఈరోజు మహాకాళి దేవాలయంలో శాశ్వత షెడ్డు కోసం కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి అందరి సూచనల సలహాల మేరకు ఆ కమిటీ నిర్మాణానికి అందరు ఏకగ్రీవంగా ఆమోదం తెలపడం జరిగింది. అది కూడా ఒక మంచి కార్యక్రమం. దాంట్లో నేను కూడా ఒక భాగస్వామిని 10,116 రూపాయలు రాయడం జరిగింది. నాకు ఇది కొత్తపేట సంఘం నుంచి నాకు దొరికిన ఒక మంచి అవకాశంగా భావిస్తున్నా. మునుముందు కొత్తపేట ఆర్యవైశ్య సంఘం వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా నా చేతనైన సహాయం చేస్తూ వీళ్ళంతా నా ఆత్మీయులు, సోదరులు. ఇందులో
ఈరోజు ముఖ్య అతిథి జగనీష్.
నాకు ఎలాంటి బాధ్యతలు లేదు. నేను అడ్వైజర్ కాదు, ఈసీ మెంబర్ కాదు, ఏది కాదు. అయినా కానీ ఒక ఆత్మీయుడిగా నేను ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నా.
మా ఆత్మీయుడివి, ఆత్మీయుడివి
ఈ ఆర్యవైశ్య సంఘం ద్వారా నాకు ఒక 20 మంది మంచి ఆత్మీయులు దొరకడం అది భగవంతుడు ఇచ్చిన వరం లెక్క నేను ఫీల్ అవుతున్నా.
ఆ పోస్ట్ అది.
ఈరోజు ఈ కార్యక్రమానికి, అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి జగిని ఫర్నిచర్ ఓనర్ జగిని శ్రీనివాస్ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అదేవిధంగా ఈ కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అడ్వైజర్లు, చీఫ్ అడ్వైజర్లు, కార్యవర్గ సభ్యులు, ముఖ్యమైన వ్యక్తులు, పిఎస్సీలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని, రెండు కార్యక్రమాలను విజయవంతం చేసినందుకు ఒక ఆత్మీయులుగా మీ అందరికీ నేను నా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదములు. జై శ్రీ.
ఈరోజు ప్రసన్న మహంకాళి దేవాలయ ప్రాంగణంలో మరొక షెడ్డు దేవాలయం లోపల వేసుకోవడానికి ఆర్యవైశ్య కొత్తపేట తరఫున మేము నిర్ణయం తీసుకున్నాము.
దేవాలయంలో
ఇంతకుముందే ఒక 3 నెలలు 4 నెలల ముందటే ఈ యొక్క కార్యక్రమం మొదలైంది. దానికి ఎల్వి అన్న గారు
చైర్మన్, ప్రాజెక్ట్ చైర్మన్.
కమిటీ ప్రాజెక్ట్ చైర్మన్గా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో మేము అందరం ముందుకు వెళ్తూ ఈ యొక్క ప్రాజెక్టును విజయవంతం చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తర్వాత మేము కూడా మనస్ఫూర్తిగా ఒక 10,116 రూపాయలు కూడా అనౌన్స్ చేసినాము. దానికి మీ అందరి అనుమతితో ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేస్తాము. తర్వాత ఈ యొక్క కార్యక్రమానికి జగనీ సీనన్న, తర్వాత నాగరాజు, తర్వాత కట్కం సీను సపోర్ట్గా నిలబడి ఈ యొక్క కార్యక్రమం చేసినారు. వారికి కూడా ధన్యవాదాలు. జై శ్రీ
ప్రసన్న మహాకాళి టెంపుల్ ప్రాంగణం లోపల షెడ్డు నిర్మాణం గురించి అది ఆల్రెడీ ఇంతకుముందే తీర్మానమైంది. దానికి కన్వీనర్గా మన శ్రీ ఎల్వి కుమార్ అన్నగారిని కూడా ఆ రోజు మనం నియమించుకున్నాము. అది ఈరోజు దానికి పూర్తిగా కార్యరూపం దాల్చి త్వరలోనే దానికి భూమి పూజ అది కూడా ఒక రూపుదిద్దుకోపోతుంది, షెడ్డు కూడా రూపుదిద్దుకోపోతుందని చెప్పేసి ఈరోజు నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి నా వంతు సహాయంగా ఆర్థికంగా నేను కూడా 10,000 రాశాను. అమ్మవారి దయ ఉంటే ఇంకా వేరే కూడా నేను చేసుకుంటాను.
ఆ రోజే రాసినాం 10,000.
తర్వాత ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం.
సో ఈ అన్నప్రసాద వితరణకి ఈరోజు ముఖ్య అతిథిగా మన జగిని ఫర్నిచర్ అధినేత అయినటువంటి జగిని శ్రీనివాస్ అన్నగారు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా మన ఆర్యవైశ్య కొత్తపేట తరపున. మరి శ్రీనివాస్ పద్మావతి గారు ఈ అన్నప్రసాద వితరణకి ఈరోజు ప్రత్యేకంగా 10,000 రూపాయలు ఇచ్చి ఈ అన్నప్రసాద వితరణలో భాగస్వామి అయినందుకు వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా.
కర్ణాలు
ముఖ్యంగా ఈరోజు నాగరాజు అనే మన దాంట్లో మెంబర్ మహారాజా పోషకులుగా చేయనందుకు నాగరాజు అన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా.
వాళ్ళు కర్ణాలు కర్ణాలు శ్రీనివాస్.
మరి ఈరోజు ఈ ప్రత్యేక సమావేశానికి వచ్చిన ఎమ్మెల్సీ దయానంద్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన చీఫ్ అడ్వైజర్ ఎల్వి కుమార్ అన్నగారు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఎల్వి కుమార్ అన్నగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి మంచుకొండ సురేందర్ అన్నగారు కూడా ఈరోజు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి అడ్వైజర్ కర్ణాటి వెంకటేష్ అన్న కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మన అడ్వైజర్ కర్ణాటి వెంకటేశ్వర అన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి ఈరోజు వచ్చిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మన చీఫ్ అడ్వైజర్లు, కార్యవర్గ సభ్యులు, ఈసీ మెంబర్లు, మరి ప్రతి ఒక్క గ్రూప్ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా.
నమస్కారం. ఈరోజు అన్నదానానికి సహకరించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఇది ఇలాగే కంటిన్యూ జరగాలి. నాకు ట్రెజరర్గా అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
గిఫ్ట్స్, వాటర్ అలాంటి డొనేషన్ కాకుండా మన క్యాష్ రూపకంగా వచ్చేసింది. మొత్తం డొనేషన్ 1,39,698 రూపీస్ అయింది. సో మనకి ఎక్స్పెండిచర్ వచ్చేసి 1,31,856 రూపీస్ అయింది. స్టిల్ మనకు బ్యాలెన్స్ 7,842 రూపాయలు మిగిలినాయి. సో నేను అది వీర్లింగం అన్నకి హ్యాండ్ ఓవర్ చేస్తాను. ప్రొజెక్ట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సో ఇది మీ అందరి వల్లనే ఇది సాధ్యమైంది. ఇది నాది ఒక్కరిని కాదు, ఇది మన సంఘం, మనది కంప్లీట్లీ ప్యూర్లీ టీమ్ వర్క్. వాసన కానీ, సత్యాంకులు కానీ, ఈవెన్ సీనన్న కానీ, వెంకటేశ్వర కానీ, అందరూ పేరు పేరున ప్రతి ఒక్కరు సపోర్ట్ చేశారు. నా సైడ్ నుంచి అందరికీ ధన్యవాదాలు.
ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. ప్రతి అమావాస్యకి భోజన వితరణ కార్యక్రమం చేస్తూ పేదవారి ఆకలి తీర్చే మంచి కార్యక్రమాన్ని శ్రీకారం.
ఇవాళ మన వజీర్ ప్రకాష్ గౌడ్ గారు ఈ ఆవరణలో మనకు షెడ్ కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చినందుకు నా తరఫున, మీ అందరి తరఫున కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క షెడ్కు ప్రతి ఒక్కరూ వారి వారి డొనేషన్స్ను అనౌన్స్మెంట్ చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా మన చైర్మన్ ద్వారా, ప్రెసిడెంట్ ద్వారా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మన సత్యం గారు 1 లక్ష రూపాయల డొనేషన్ కూడా అనౌన్స్మెంట్ చేశారు. వారికి కూడా ప్రత్యేకంగా మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ, నేను కూడా నా తరఫు నుంచి కూడా ఒక 51,000 డొనేషన్ కూడా నన్ను రాసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఇటువంటి షెడ్ కార్యక్రమాన్ని మనము మ్యూచువల్గా మన ప్రకాష్ అన్న యొక్క అడ్వైస్తోని వారు ఏ విధంగా చేయాలి, ఏం చేయాలి, వారి అడ్వైస్ తీసుకొని తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ముందు చేయాలని, అదేవిధంగా దానికంటే ముందు ఓనాడు మనము భూమి పూజ చేసి ఆ స్టార్ట్ చేయాలని కూడా కోరుతున్నాను. అది కూడా బాగుంటుంది. ఇటువంటి కార్యక్రమాలు వారు ప్రత్యేకంగా మన ప్రకాష్ గౌడ్ గారు ఇమీడియట్గా మనకి అవసరాలు ఉన్నా ఇవ్వడం జరుగుతుంది. ఏం ప్రాబ్లం ఏముండదు. మేనేజ్మెంట్ కూడా వారే చేస్తారు, వారే మనకి ఇవ్వడం కూడా జరిగింది. దానికి కూడా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఇవన్నీ కార్యక్రమాలు మనం చేస్తూ ఇక్కడ ఉన్న వైశ్యాస్ కనుకో, నాన్ వైశ్యాస్ కనుకో ప్రతి ఒక్కరికి కూడా సౌకర్యం ఉంటుంది.